తలుపు నీ ఎదుట నేను తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవరునూ వేయనేరరు అని వాక్యలో గ్రంథస్థం చేయబడింది. నేను విశ్వసిస్తున్నాను, ఈ సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడికలో నా దేవుడు మీ కొరకు ద్వారాలు తెరవబోతున్నాడు. తలుపులు దేవుడు తెరవబోతున్నాడు. తలుపులు ప్రభు తెరవబోతున్నాడు. ఆయన తలుపు తెరిస్తే ఆ తలుపులు మూయాలని ప్రపంచమంతా వచ్చి అడ్డుపడినా కూడా ఆ తలుపుల్ని మూయలేరండి. ఎందుకంటే నా దేవుడు నీ కొరకు తెరిచిన ద్వారాలు అవి. Praise the Lord. అద్భుతాల ద్వారాలు అవి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. కాపలా కాసిన వాళ్ళు కాపలా కాస్తూనే ఉన్నారండి. సంకెళ్ల మధ్యలో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్యలో ఓ దైవ సేవకుడు చెరసాలలో సంకెళ్లతో బంధించబడి ఇద్దరు సైనికులు మెలకుగా ఉంటే వారి మధ్యలో నిద్రిస్తున్నాడు. ఆ రాత్రి మరి సంఘమంతా చేసిన ప్రార్థన ఆలకించిన దేవుడు తన దూతను పంపిస్తే నిద్రిస్తున్న పేతురుని దూత తట్టి లేపాడు. ఆ గదంతా వెలుగుతూ నిండిపోయింది. సంకెళ్ళు అవంతటవే ఊడిపోయిందండి. హల్లెలూయా. తలుపులు అవంతటవే తెరుచుకున్నాయి. ఆయనకి తలుపులు తెరవబడిన సంగతి, ఆయన వెలుపలకు వచ్చిన సంగతి కూడా అతనికి అర్థం కాలేదండి. కల ఏమో అనుకుంటూ ఉండిపోయాడు. ప్రియులారా, మన జీవితాలు మనం కలగన్నామా అన్నట్టు.